అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ కార్తీక మాసంలో విశేషమైన రోజులు చాలా ఉన్నాయి కదండి. మాకు కార్తీక నోములు కూడా ఉన్నాయన్నమాట అండి. మావి పౌర్ణమి నోములు. పౌర్ణమి నోములకి వ్రతం చేసుకుంటాము. అంటే కేదారేశ్వర నోము నోచుకుంటాము, అట్లనే సత్యనారాయణ స్వామి వ్రతం కూడా చేసుకుంటాం అనమాట అండి. మేము సంవత్సరంలో రెండు మూడు సార్లు సత్యనారాయణ స్వామి వ్రతం ఇంట్లోనే చేసుకుంటామండి. అందులో కార్తీక మాసంలో ఒకసారి తప్పకుండా చేసుకుంటాం అనమాట. అలానే తొలి ఏకాదశికి చేసుకుంటాము. మరొక మధ్యలో సంవత్సరం మధ్యలో ఎప్పుడన్నా విశేషమైన రోజున ఎప్పుడన్నా ఒకసారి చేసుకుంటాము. మూడు సార్లు కాకపోయినా వీలవ్వకపోయినా రెండు సార్లు మాత్రం కంపల్సరీ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటాం అన్నమాట అండి. అంటే ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనం సత్యనారాయణ స్వామి వ్రతం అన్నానంటే చాలా పెద్దగా ఊహించుకుంటాము. వ్రతం అంటే చాలా ఎక్కువగా చెయ్యాలి కదా అని చెప్పి చక్కగా మనస్ఫూర్తిగా మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు అన్నమాట అండి. ఇక కేదారేశ్వర నోములు, తర్వాత రకరకాల దీపాలను కూడా నేను ఇంట్లోనే వెలిగించుకుంటా ఈ కార్తీక మాసంలో అండి. నూట ఎనిమిది దీపాలు, ఉసిరి దీపాలు, పిండి దీపాలు, ఇలా ఇదివరకు దేవాలయంలో వెలిగించుకునేదాన్ని. ఇప్పుడు మనకి అంతో ఇంతో ఆవరణ ఇచ్చాడు కృష్ణయ్య కూడా, కొలువై ఉన్నాడు, శివయ్య ఉన్నాడు మన ఇంట్లో. ఇంట్లోనే ఈ దీపాలన్నీ వెలిగించుకుంటూ ఉంటాను అనమాట అండి. అయితే దీపాలు వెలిగించుకుంటున్నాను అని చెప్పి మీకు వీడియో పెడతాను, పూజ చేసుకుంటున్నాను అని వీడియో పెడతాను. దాని వెనక చాలా కసరత్తు ఉంటుందండి. పెద్ద ఆవరణ ఉండంగానే సరికాదండి, దాన్ని ఎప్పటికప్పుడు నీట్గా ఉంచుకోవాలి. ఈ కడుగుళ్ళు, దులుపుళ్ళు ఇవన్నీ కూడా చాలా పెద్ద పనే అని పెట్ట అనుకోవాలండి. అయితే నాకు వరం కాకుండా నర్సమ్మ వీళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ ఆవరణ అంతా ఈరోజు కడిగించేసేస్తున్నానండి. ఎందుకంటే దీపాలు పెట్టుకోవాలి, అలానే కార్తీక నోములు, ఈ పనులన్నీ ఉన్నాయి కదా. అలానే దీపాలు నూట ఎనిమిది దీపాలు పెట్టుకోవటానికి నేను బిఫోర్ లాస్ట్ ఇయరు చాలా ప్రమిదల్ని కొన్నాను, మీకు గుర్తుండి ఉంటుందండి. ఈ నూట ఎనిమిది దీపాలు పెట్టుకున్న తర్వాత మళ్ళీ జాగ్రత్తగా వాటిని శుభ్రంగా తోమించి ఒక బాస్కెట్లో వేసి ఉంచుతాను అనమాట అండి. ఎండబెట్టి ఉంచుతాను, అంటే మళ్ళీ ఉపయోగించడానికి నూట ఎనిమిది దీపాలు పెట్టుకోవటానికి అనమాట. కొందరు ఇలా పాత దీపాలను ఉపయోగించవచ్చా, ఉపయోగించకూడదా, ఇటువంటి సందిగ్ధం కూడా ఉంటుంది. నేను మా ఇంట్లో మా అత్తమామలు ఎలా చేసేవాళ్ళో దాన్నే కంటిన్యూ అవుతానండి. మేము దేవాలయంలో దీపాలు పెట్టినా అక్కడ దీపాల కుప్ప వేసేసి ఉంటుందన్నమాట అండి. నేనని కాదు, అందరూ చాలామంది కార్తీక మాసం అంతా దీపాలు పెట్టుకుంటారు. అక్కడ నూట ఎనిమిది దీపాలని, నక్షత్ర దీపాలని, రకరకాలు ఇవి. అయితే దీపాలు పెట్టడానికి అవసరమైనవి అన్నీ తెచ్చుకుంటారు, కానీ ప్రమిదలు మాత్రం దేవాలయంలోయే వాడతారు. జస్ట్ వాటిని శుభ్రం చేసేసుకుని వాడుతూ ఉంటారు అనమాట అండి. అలా నేను కొన్ని ఏళ్ల నుంచి చూస్తూ ఉన్నాను. ఏంటో ఇప్పుడు అన్ని రకరకాల భయాలు రకరకాలు వస్తున్నాయి కానీ అండి, ఇదివరకు చక్కగా మనస్ఫూర్తిగా ఎట్లా తోస్తే అట్లా చేసుకుని వెళ్ళిపోయేవాళ్ళమండి. కాకపోతే కొన్ని తెలియని విషయాలు తెలియటం కూడా మంచిదే అనుకోండి. ఈ ప్రమిదల విషయంలో మాత్రం నేను ఈ ప్రమిదల్ని శుభ్రం చేయించి, గత సంవత్సరం వాడినప్పుడు కూడా శుభ్రం చేయించి జాగ్రత్త చేశా. మళ్ళీ ఇప్పుడు వాడటానికి అనువుగా మళ్ళీ వాటిని క్లీన్ చేయించి ఉంచుతున్నాను అనమాట అండి. వరం వీటిని అన్నిటిని శుభ్రం చేసింది. కొంచెం ఈ గట్టు మీద అలా ఎండలో పెట్టేసేస్తే అవి ఎండిపోయినాయి అనుకోండి, చక్కగా కొత్త వాటిల్లాగా వచ్చేసేస్తాయి, ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట అండి. ఫస్ట్ ఇట్లా బోర్లించి పెట్టి మళ్ళీ తర్వాత వాటిల్ని ఇలా ఓపెన్గా కూడా పెడతాము. అంటే రెండు వెంపులా ఆరిపోయి ఫ్రెష్గా మనం దీపాలు పెట్టుకోవటానికి వీలుగా ఉంటాయి అన్నమాట. అంటే ఎవరికన్నా డౌట్ వస్తుంది అనే ఉద్దేశంతో నేను క్లియర్గా చెప్తూ ఉన్నాను అనమాట అండి. ఈ దీపాలని మన ఫ్యామిలీ మెంబర్స్ గుర్తుపట్టే ఉంటారు. టూ ఇయర్స్ బ్యాక్ ఒకేసారి కొనుక్కొచ్చానని చెప్పాను కదండి, అవేనండి ఆ దీపాలే. ఈ రోజంతా మొత్తం ఇళ్ళన్నీ శుభ్రం చేయించటం, దీపాలు పెట్టే పని ఇదంతా కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఈరోజు మేము ఒక ఫంక్షన్కి అటెండ్ అవ్వాలి. ఇంట్లో వంట పని అది కూడా లేదనమాట అండి. అందుకనే వరము నరసమ్మ ఇద్దరు కూడా పూజకి సంబంధించి ఈ పనులన్నీ పూర్తి చేసేసారండి.
ఈ కారా ఆ కారా? చిన్న కారా? చిన్న కార వేస్తాను. సరే పద, ఫంక్షన్కి వెళ్తున్నాము. నేనేమో సెమీ రామాయంగో శారీ అండి ఇది ఇది కట్టుకున్నాను. ఇది వసుధాలో తీసుకున్నామండి, విజయవాడ వసుధాలో అదనమాట. ఈ చీర చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది అనమాట. ఇలా చిన్న చిన్న ఫంక్షన్స్కి అది కట్టుకెళ్ళటానికి కూడా బాగుంటుంది, అఫోర్డబుల్ ప్రైసే ఉంటుంది కాబట్టి బా బాగా నచ్చుతాయి నాకు ఇలాంటివి.
ఈ శారీ కాస్ట్ వచ్చి రెండు వేల ఐదు వందలండి. అస్సలు నలగను కూడా నలగదనమాట, చాలా బాగుంటుంది. ఇట్లాంటి చీరలు చాలా లైట్గా ఉంటాయి అనమాట, కట్టుకొని కూడా హ్యాపీగా ఉంటాయి. ఇంతకు మేము వెళ్ళే ఫంక్షను మా ఈ పాత బిల్డింగ్ ఉన్నది చూడండి, ఇప్పుడు కనిపిస్తుంది. ఆ బ్యాక్ సైడ్ ఉండే ఆయన మా వారి స్నేహితులు, ఆయన రిటైర్మెంట్ ఫంక్షన్ అనమాట అండి. మేము అత్తయ్య మామయ్య కాలం చేసిన తర్వాత ఆ బిల్డింగ్లో ఫస్ట్ పోర్షన్లో వన్ ఇయర్ ఉన్నాం అనమాట. అప్పుడు గోడ అడ్డు కదండి వాళ్ళకి మాకు, ఆ గోడ మించి ఆవిడ నేను కబుర్లు ఆడుకుంటూ ఉండేవాళ్ళం. అట్లానే వాళ్ళకి ఒక పాప అనమాట. ఆ పాపని బాగా ముద్దు చేస్తూ ఉండేదాన్ని, ఆడుతూ ఉండేదాన్ని అనమాట. ఇప్పుడు వాళ్ళ అమ్మాయి జడ్జి అండి.
అంత పెద్దవాళ్ళు అయ్యారు అనమాట. ఇప్పుడు వాళ్ళ నాన్నగారి రిటైర్మెంట్ ఫంక్షన్కి వెళ్తూ ఉన్నాము. ప్రేమబాబు ఏమో రోడ్డు మీద వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర మాట్లాడుతూ ఉంటే, ఇక మన కారు కూడా పాత ఇంటి దగ్గరే ఉన్నదండి. అంకుల్ గారు డ్రైవ్ చేస్తున్నారు.
వెళ్ళొస్తాను. ఇక్కడ చూడండి వేళ జనాలు చూడండి, ఫుల్ ఉన్నారు. అసలు ఇంకా తక్కువ ఉన్నారు ఇప్పుడు. ఇక్కడ భోగలింగేశ్వర స్వామి దేవాలయం ఉంటుంది. ఫుల్ రష్ ఉన్నది ఇక్కడ. భోజనాలు కూడా పెడుతున్నట్లున్నారు. ఇక్కడ కూడా స్వాములకి భోజనాలు పెడతారంటండి. మా భీమవరంలో ఎక్కడ చూసినా భోజనాలకి ఏం కొదవ ఉండదు. డెస్టినేషన్కి వచ్చేసాము. Thank you thank you. చేశానమ్మా, బాగున్నాయి, అన్నీ బాగున్నాయి. బాగుంది అంతా, ఫంక్షన్ అంతా బాగుందమ్మా. రాంబాబు భోజనానికి వెళ్ళాడు, వచ్చేంతవరకు మేము కూర్చున్నాం ఇక్కడ. మాతో పాటు రావచ్చు కదా, కబుర్లు వేసి కూర్చున్నాడు. భోజనం లేట్ అయిపోయింది. నా ఫోన్ పోయిందని మీ అబ్బాయి వీడియో అదే మొత్తం అంతా ఉండాలి. అయ్యో అయ్యో, ఈ దత్తుడు, పెద్ద దత్తుడు, చిన్న దత్తుడు, ఇద్దరు దత్తుళ్ళు వచ్చారు మీకోసమే వెయిటింగ్.
తిన్నాను.
ఇక ఫంక్షన్ చూసుకుని ఇంటికి వచ్చేసరికి జోరున వర్షం పడుతూ ఉందండి. అక్కడ ఫంక్షన్ హాల్ దగ్గర అయితే వర్షం లేదు, జస్ట్ చినుకులు పడుతూ ఉన్నాయి. ఇంటికి వచ్చేసరికి మాత్రం బీభత్సమైన వాన ఉన్నదనమాట. ఇక ఈ ప్రమిదలన్నీ కూడా బోర్లించి ఉంచాను కదండి, గబగబా ఇక అవన్నీ తీసి పక్కన పెట్టాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఇవి తడిచిపోయినాయి అనుకోండి, దీపాలు పెట్టుకోవటానికి ఇబ్బంది అవుతుంది అనమాట. అంటే త్వరగా దీపాలు వెలగవేమో అని చెప్పి అవన్నీ తీసి జాగ్రత్త చేసుకున్నాను. ఈవినింగ్ వరకు వర్షం కొడుతూనే ఉన్నదండి. ఇక ఒక గంట సేపు రెస్ట్ తీసుకున్న తర్వాత మన ఫ్యామిలీ మెంబర్స్ చాలా పువ్వులు తెచ్చిచ్చారని చెప్పాను కదండి. ఈ పువ్వులన్నిటిని కూడాని మాల కడుతూ కూర్చున్నానండి.
అదంతా అతను చూసుకుంటాడు. నువ్వు ఎక్కువ శ్రమ పడకుండా రెస్ట్ తీసుకో, సరేనా?
మీకు అర్థమై ఉంటుంది, టీవీలో సినిమా ఏదో పెట్టి వెళ్ళారనమాట అండి మా మరిది గారు. పార్కింగ్ అనే సినిమా అండి. ఈ సినిమా బాగున్నదండి. అంటే చాలా చిన్న విషయాలకి మనం చాలా పెద్ద రాద్ధాంతాలు అయిపోయి, గొడవలు అయిపోయి, బీభత్సాలు అయిపోయి, జీవితాలే తారుమారైపోయేంతలాగా తీసుకుంటాం వాటిల్ని. అలాంటి దానికి ఉదాహరణగా ఈ పార్కింగ్ అనే సినిమా చెప్పొచ్చండి.
నిన్న రాత్రి చీకట్లో బైక్ని పెడుతున్నప్పుడు తెలియకుండా గీసుకున్నట్టుంది, సారీ.
ఈ మధ్యకాలంలో రిలీజ్ అయిన ఏ సినిమాలు నేను చూడలేదండి. కానీ ఈ సినిమా బాగున్నది. ఇది మామూలుగా నెట్లో ఉన్నదన్నమాట అండి. పార్కింగ్ ఈ సినిమా స్టోరీ నార్మల్ మన నిజ జీవితాల్లో జరిగేయేనండి. ఒక్క నిమిషం పాటు ఆలోచించి నెమ్మదిగా ఉంటే ఇంత రాద్ధాంతాలు జరగవు కదా అనిపించేలాంటి సిట్యుయేషను. ఒక ఇంట్లో ఇద్దరు రెంట్కుంటారండి. దిగువ పోర్షన్లో ఒక పెద్ద ఆయన ఫ్యామిలీ, పైన ఒక యువజంట రెంట్కుంటారనమాట. ఆ పై యువజంట కొత్తగా ఒక కారు కొంటారు. ఆ పార్కింగ్ దగ్గర గొడవ, ఈ మగవాళ్ళిద్దరూ కూడా గొడవలు పడుతూ అది ఎంతవరకు వెళ్ళిపోతుందని అంటే ఒకరినొకరు హింసించేందుకు హింసించేసేంత. ఏమండి, ఒక్క ఐదు నిమిషాల పాటు ఆలోచించి పోన్లే ఎవరో ఒకళ్ళని సర్దుకుపోదామని ఏ ఒక్కళ్ళు అనుకున్నా ఇటువంటి సిచ్యుయేషన్స్ రావు కదా. అంటే ఇటువంటి సినిమాలు చూసేటప్పుడు మనకి వివేకం అలా అనిపిస్తుంది అనమాట. ఒకవేళ అలాంటి ఇంచుమించు సిచ్యుయేషన్లు మనకి ఎదురైనా ఓహో మనం తగ్గి ఉంటే గొడవ ఉండదన్నమాట అని కూడా అనిపిస్తుందండి. ఏది ఏమైనా అండి, రోజులు చాలా మారిపోయినాయండి. పూర్వం సినిమాలు కానీ పూర్వం మనుషులు కానీ ఇప్పుడు లేరనే చెప్పాలి. అరుదుగా ఒకళ్ళిద్దరు ఉన్నా వాళ్ళని రాళ్ళెట్టి కొట్టేసేస్తున్నారు జనాలు. <laughs> అయితే ఈ సినిమా చూస్తూ పువ్వులన్నీ కట్టేసేసుకున్నానండి. పూజకి అన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను రేపటి పూజ కోసం అనమాట. అలానే ఇక సాయంకాలం అయింది కదండి, సంధ్యాదీపం పెట్టుకున్నాను. నేను ఈ కార్తీక మాసం అంతా కూడాని ఆకాశ దీపాన్ని బయటే పెడుతూ ఉన్నాను కదండి, చాలా బాగున్నదండి. వీలైన మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరన్నా కూడా ఇట్లా ఆకాశ దీపం అని పెట్టుకోండి. సాయంత్రం పూట చక్కగా ఓ దీపం వెలిగించి పెట్టుకోండి, ఎంత బాగుంటుందోనండి. ఇవన్నీ ఏంటంటే మాకు ఆనవాయి లేదు, లేకపోతే ఇది చెయ్యొచ్చా చెయ్యకూడదా, ఇటువంటి భయాలు ఏమీ పెట్టుకోవద్దండి. మన మనసుకి ఆనందం కలిగించే భక్తి మార్గం ఏదైనా మనం ఫాలో అవ్వచ్చు కదండి. నిజానికి ఇదే మొదటిసారండి ఈ సంవత్సరమే ఇట్లా ఆకాశ దీపం పెట్టడం అనమాట. నేను ఇప్పటి వరకు ఎప్పుడూ ఇంట్లో ఆకాశ దీపం వెలిగించలేదు. నిజానికి ఇట్లా వెలిగించిన తర్వాత చాలా హ్యాపీగా అనిపిస్తోందండి. ఎంత బాగుంది, ఇన్నేళ్ళు నేను ఎందుకు పెట్టుకోలేదు, ఇట్లా ఆకాశ దీపాన్ని వెలిగించలేదు అని అనిపించింది అనమాట అండి. ఇక టీవీలో ఏ భక్తికి సంబంధించిన ప్రోగ్రాంలు వస్తూ ఉంటాయి కదండి, అవి చూస్తూ నా పనులు నేను చూసుకుంటూ కూర్చున్నానండి. ఏమండి, మన జీవితాన్ని ప్రశాంతంగా గడపటానికి ఒకే ఒక్క మార్గం మనం ప్రశాంతంగా ఉండటం, ఎదుటి వాళ్ళని కూడా ప్రశాంతంగా ఉండనివ్వటం. కానీ మామూలు మానవ జన్మ ఎత్తాం కాబట్టి ఈర్ష్య, అసూయ, ద్వేషం, విసుగు, కోపం ఇవన్నీ కూడా ఉంటాయండి. కొంచెం ఒక్క నిమిషం తరచి ఆలోచిస్తే ఇవేమీ మన దరి చేరవండి. ఈరోజు మామూలు నార్మల్ లాగ్ అనమాట అండి. ఈ లాగ్లో నాకు అనిపించిన విషయాన్ని మీతో షేర్ చేసుకున్నాను, అంతే అండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.
పశుపతయే చ నమో నీలగ్రీవాయ చ శితికంఠాయ కపర్దినే చ వ్యుక్తకేశాయ.